హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే నేను బీరకాయ అలాగే ఎండురొయ్యల కూర వండానండి. కాంబినేషన్ అయితే అదిరిపోయింది, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. నేను ఎండురొయ్యలు అయితే చాలా అయిందని తిని ఒక వన్ ఇయర్ నుంచి మా ఆయన చెవిలో గూడు కట్టుకుని అరుస్తున్నానండి, పట్టురమని, ఎందులన్నీ వేసుకుని వండుకోవచ్చు, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది అని. కడక ఎలాగైతే మా వారు టూ మంత్స్ బ్యాక్ తెచ్చారండి. అవి తెచ్చారు కానీ తెచ్చిదాకా తినేసాను, కానీ అవి వండటం అయితే అవుతలేదు. ఎందుకంటారా, మా చిన్నోడైతే వెండి రొయ్యలు అసలు తిన్నంటున్నాడు. ఎండి రొయ్యలని ఎండి చేపలైన అవి ఉడికేటప్పుడైతే వాటి స్మెల్ అయితే మనం తట్టుకోలేం కదా, ఉడికాక తినేయచ్చు. కానీ అది వాడు వద్దంటే వద్దంటున్నాడు. ఇంకేం చేయనండి, పొద్దు పొద్దున్నే రెండు రకాల కర్రీస్ ఎక్కడ అవుతాయని అవి అలా చూస్తున్నాను. వారంలో మూడు రోజులైతే వారాలే సరిపోతాయి, శుక్రవారం, లక్షవారం, శనివారం. ఇంకా నాలుగు రోజులు ఆదివారం వస్తే ఇంకా చికెను, బిర్యానీ. ఇంకా ఈ మూడు రోజుల్లో సోమవారం ఏమో మా వాళ్ళు తినరు, ఇంక ఉన్నవి టూ డేస్ వండుదామా అంటే అలా అయిపోతుందండి టూ మంత్స్ నుంచి. పొద్దున్న ఒక ప్లాన్ వేసానండి, మా చిన్నోడు లేసేలాగా జాయిగా అయితే బీరకాయ కూరలు వేసి వండేసి అవి పక్కకి సైడ్ పెట్టేసి కర్రీ వేసేద్దామని ప్లాన్ చేశాను. ఈలోగా వండుతుంటే ఊళ్ళు ఇల్లంతా వాటి వాసనే వస్తుంది. మా వాడైతే నిద్ర లేచిపోయాడు, కిచెన్లోకి వచ్చాడు ఆ వాసనకి. అమ్మ నాకు ఇప్పుడు ఇది వేస్తావా అన్నాడు. ఇంకా పొద్దున్న ఆర్గ్యుమెంట్స్ ఎందుకులే అని ఇంకా నీకు వేయనురా బాబు అని చెప్పి.